హాయ్ గాయస్, యాక్చువల్గా ఇవాళ నాది కారు పంచర్ అయింది. ఆ, ఈ అమెరికాలో లైక్ పంచర్లు ఎలా వేస్తారో మీకు ఇవాళ చూపిస్తాను నేను. నాది యాక్చువల్గా మెంబర్షిప్ ఉంది వాల్మార్ట్లో. యాక్చువల్గా ఇవాళ నాది కారు పంచర్ అయింది. ఆ, ఈ అమెరికాలో లైక్ పంచర్లు ఎలా వేస్తారో మీకు ఇవాళ చూపిస్తాను నేను. నాది యాక్చువల్గా మెంబర్షిప్ ఉంది వాల్మార్ట్లో. అది ఏమైతుందంటే పంచర్ అయినా కానీ లేకుంటే వీల్ బ్యాలెన్సింగ్ ఏమైనా ఉన్నా కానీ అవన్నీ వాళ్ళే చూస్తారు. ఆ, ఒక్కొక్క టైర్కి I think thirty dollars ఏమో పే చేశాను నేను. నాలుగు టైర్లకి నూట ఇరవై డాలర్లు అనుకోండి. మన కరెన్సీ ప్రకారము ఒక ఏ- ఏడు వేలు ఎనిమిది వేలు ఆ మధ్యలో పే చేశాను అనమాట నేను. సో నా టైరు పంచర్ అయిన టైర్ వచ్చి ఇది, ఈ tyre passenger side right side rear rear passenger right side tyre అయింది. భువన్ ఇప్పుడే దానికి ఎయిర్ కొట్టాడు. ఆ, భువన్ ఎయిర్ పంప్ ఉందిరా.
In the trunk.
So air pump వాడే కొట్టి ట్రంక్లో పెట్టేశాడు ఎయిర్ని. సో ఇదే ఎయిర్ పంపు, ఆ, మన ఇండియాలో కూడా అందరి దగ్గర ఉంటుంది. దీన్ని మనం హుక్ చేసి ఆ, దీనిలోంచి ఎయిర్ వస్తుందన్నమాట. జస్ట్ మనం పర్టికులర్ ప్రెషర్ పెట్టామంటే ఎంత ప్రెషర్ కావాలనేది ఆటోమేటిక్గా అదే కొడుతుంది. ఇది జంపర్ కేబుల్ అనమాట. మన కార్లు కొంచెం అమెరికాలో పాత కార్లు ఉంటాయి కదా, సో అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఆ, పాత కారు కొత్త కార్లు ఉన్నా కూడా చలికి ఏమవుతాయంటే ఇవి బ్యాటరీలు ఆన్ కావన్నమాట. మనకి మైనస్ టెంపరేచర్లో వెళ్తుంది కదా, అప్పుడు ఏం చేస్తామంటే జంపర్ కేబుల్ వేరే వాళ్ళ బ్యాటరీ ఉంటుంది కదా, దానికి పెట్టి మేము జంప్ స్టార్ట్ ఇప్పించుకుంటాం అనమాట. సో కార్ ఆన్ అవుతుంది. ఇవాళ నేను అదే పంచర్ దానికి వెళ్ళి మీకు చూపిస్తాను. నేను స్టార్ట్ అవుతున్నాము. ఆ, సో ఇప్పుడే Lock వేసాడు డోరు.
What is it?
Let's go, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. భువన్ రెడీనారా? భువన్ కూడా వస్తున్నాడు. యాక్చువల్గా అవసరం లేదు, బట్ ఉన్న పిల్లలు మామూలుగా వస్తారు అట్లా. సో ఇదే రోడ్ చూడొచ్చు మీరు.
Whiskey.
మొత్తం గ్రాస్ అంతా గ్రీన్ అయిపోయింది. ఓవరాల్గా వెదర్ అదిరిపోయింది అనమాట. మా దగ్గర రౌండ్ అబౌట్ అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది. సిగ్నల్ ఉండదు అనమాట. మెయిన్ మనకి రోడ్డు సిగ్నల్ ఉండదు. ఆ సిగ్నల్ లేకోకుండా ఏమవుతుందంటే ఒక రౌండ్ సర్కిల్లా ఉంటుంది అనమాట. ఆ సర్కిల్లో నుంచి వెళ్తాం మనము. ఇది మంచి టెక్నాలజీ కూడా. మీరు చూస్తే గిన ఇప్పుడు అక్కడ సిగ్నల్ లేదు చూడండి ఎక్కడ కానీ మన ఇండియాలో ఉన్నట్టు. కానీ మనము రౌండ్ తిరిగి వెళ్ళొచ్చు అనమాట కార్లలో. మనం ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఈల్డ్ ఇస్తాము. ఈల్డ్ అంటే ఏమి లేదు, మనకన్నా ముందు వాళ్ళు వస్తున్నారు అనుకోండి ఆ రౌండ్లో కార్లో, వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోవచ్చు అనమాట ముందు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఆగున్నా కదా ఇక్కడ, ఇక్కడ ఆగచ్చు, ఈల్డ్ అని రాశారు చూడండి, అక్కడ ఎవరు లేరు కదా, నేను వెళ్ళిపోవచ్చు అనమాట కార్లో. నేను ఇప్పుడు వెళ్ళేటప్పుడు వాళ్ళు రారు, ఇప్పుడు నా ఆపోజిట్ కార్ ఉంది కదా వాళ్ళు రారు, అలా ఉంటుంది అనమాట మామూలుగా. ఇప్పుడు చూడండి నాకు అడ్డం రారు వాళ్ళు, అలా ఈల్డ్ అంటాము. వాళ్ళు వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే. అట్లా ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు అనమాట, మ్యూచువల్ రెస్పెక్ట్ ఇక్కడ. లేదనుకోండి ఒకవేళ వాడు ఇల్లీగల్గా దూరాడు అలా ఏమని అనుకోండి, ఇప్పుడు నా దగ్గర కెమెరా ఉందన్నమాట, ఇది డాష్ క్యామ్ అంటాం మనము, ఇది రికార్డ్ చేస్తూ ఉంటుంది అనమాట మామూలుగా ఏమైంది అనేది. ఆ డాష్ క్యామ్ అంతా రికార్డ్ అయి ఉంటుంది. వరస్ట్ కేసులో మనం డాష్ క్యామ్ ప్రూఫ్ చూపించి ఏమైనా యాక్సిడెంట్ అయితే గిన, ఈల్డ్ అంటే గిన ఈల్డ్ ఇవ్వాల్సిందే వాళ్ళు, అంటే వాళ్ళు ఆగాలి మనం వెళ్ళాలన్నమాట అలా. నెక్స్ట్ ఇక్కడ చూసినారు కదా స్కూల్ దాటే సిగ్నల్ కూడా ఉంటుంది అనమాట, పిల్లోళ్ళు దాటేది. మీరు అక్కడ చూసినారా ఇరవై మైళ్ళు అని రాశారు మనకి, చూడండి అక్కడ ఇరవై మైళ్ళు అని రాశారు స్పీడు. మామూలుగా ఈ రూట్లో స్పీడ్ ఎంత అంటే నలభై మైళ్ళు వెళ్ళొచ్చు మనము గంటకి. కానీ ఇది స్కూల్ జోన్ అనమాట. మీరు స్కూల్ జోన్ చూస్తున్నారు కదా, స్కూల్ జోన్లో మనం ఎక్కువ స్పీడ్ వెళ్ళకూడదు, ఇరవై మైళ్ళ లోపలే వెళ్ళాలి. ఇప్పుడు నేను నలభై మైళ్ళు వెళ్తున్నా అరౌండ్, కానీ స్కూల్ జోన్ ఆన్ అయినప్పుడు ఏమవుతుందంటే అవి లైట్స్ వెలుగుతాయన్నమాట. ఆ టైంలో మనము ఈ స్కూల్ జోన్ దాటేంత వరకు కూడా జస్ట్ ఇరవై మైళ్ళ దూరంలోనే వెళ్ళాలి. అలా యూఎస్లో రూల్ ఉంటుంది. ఎందుకంటే పెద్ద పిల్లోళ్ళు అప్పుడప్పుడు రోడ్డు క్రాస్ చేస్తారు కదా, దానికోసం మనం చాలా నెమ్మదిగా పోవాలన్నమాట రోడ్లో. సో అలా పెట్టారు వీళ్ళ సిస్టము. టోటల్ చెట్లన్నీ కూడా పచ్చగా అయిపోయినాయి, మీరు చూడండి మొత్తం పిచ్చ గ్రీన్లో ఉన్నాయన్నమాట ట్రీస్ అన్నీ. మంచిగా వెదర్ ఉంది, బాగుంది ఇవాళ మాకి. చూడండి ఎలా ఉందో. సో నేను అదే చెప్పా కదా డాష్ క్యామ్, ఇది చూసారు కదా మీరు, ఇది ఏఐ డాష్ క్యామ్ అనమాట. ఇది ఏమైనా గుద్దే అలర్ట్ ఉన్నా అలా చెప్తా ఉంటుంది. ఇది నా బ్యాక్ కెమెరా, ఇది మీరు చూసారు ఇప్పుడు నా కారు వెనకాల ఏముందో కనపడుతుంది అనమాట. సో ఇది నాది ఓల్డ్ కార్, ఇది నేనే ఇవన్నీ అప్గ్రేడ్ చేసుకున్నా. దీని దెబ్బకి నా కారు కొంచెం న్యూ కార్ లాగా అయిపోయింది అనమాట. ఎస్పెషల్లీ ఏఐ డాష్ క్యామ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి యాక్సిడెంట్స్ ఏమైనా ఉన్నా కూడా ముందే అలర్ట్ చేస్తుంది అనమాట. మనం గుద్దేకి ఏమన్నా పోయినా కూడా అవి అలర్ట్ చేస్తుంది, చాలా హెల్ప్ఫుల్ అది.
జస్ట్ మీకు ఒకసారి చూపిద్దామని నేను వాల్మార్ట్కి వచ్చాను. ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాను. వాల్మార్ట్ ఇదే అనమాట వాల్మార్ట్. వాల్మార్ట్లో సామాన్లు అవి ఇవే కాకుండా వీళ్ళు వాల్మార్ట్లో టైర్ సెంటర్ అంటాం మేము. ఇక్కడ వీళ్ళు టైర్లు మార్చడము, పంచర్లు వేయడము ఇలాంటివి కూడా చేస్తారు వాల్మార్ట్లో. ఇప్పుడు నేను అక్కడికే పోతున్నాను అనమాట వాల్మార్ట్కి. వాల్మార్ట్ స్టోర్లోకి వెళ్ళడం లేదు, నేను బయట నుంచే టైర్స్ అవి ఇవి చేంజ్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు యాక్చువల్గా నేను టర్న్ అవుతున్నాను. మీరు చూస్తున్నారు కదా, అవే tyre centers, tyre one tyre four అని రాశారు కదా, అవే అనమాట. జస్ట్ మనం ఇక్కడ కార్ పెట్టేసినామంటే చాలు, వాళ్ళే చూసుకుంటారు. అది ఆయిల్ చేంజ్ చూడండి, ఆయిల్ చేంజ్ టైర్ అని రాశాడు కదా, మనము ఈ లేన్ త్రీలో పెట్టేస్తాం అన్నమాట కార్. ఇక్కడ ఇక్కడ పెట్టేసి మనము ఆఫీస్ ఉంటుంది అక్కడ, వాళ్ళ ఆఫీసు లోపలికి వెళ్ళామనుకోండి, వాళ్ళకి కీస్ ఇచ్చేస్తే వాళ్ళే చేస్తారనమాట. చూపిస్తాను నేను మీకు మోర్ డీటెయిల్. వాల్మార్ట్ టైర్ సెంటరు, లోపల టైర్స్ ఉన్నాయి. కార్ ఇక్కడ పెట్టేసా అనమాట నేను. రారా బోన్, పదం రప్ప బోన్ దో. సో కస్టమర్ ఎంట్రన్స్ దగ్గర పోతున్నా. ఇది ఆయిల్ చేంజ్, ఇది ఆయిల్ చేంజ్ చేస్తారు ఇక్కడ, వెంటనే చేస్తారు ఆయిల్ చేంజ్. లోపల చూడండి స్టోర్ ఎలా ఉందో, అది చూడండి ఎలా ఉంటుంది అనమాట. అలా కార్స్ వస్తాయి, అలా చేసేసి అలా వెళ్ళిపోతాయి అనమాట. ఇది కస్టమర్ ఎంట్రన్స్. వెళ్తున్నా, లోపలికి వెళ్తున్నా. బాబు ఇదే కస్టమర్ హెల్ప్ డెస్క్. సో ఎవరో ఒకరు ఇప్పుడు వీటికి వస్తారు. చూడండి టైర్స్ అన్నీ ఉన్నాయి కదా, వాళ్ళే వచ్చి చేంజ్ చేస్తారు. ఇది చూడండి టైర్స్ కాస్ట్ కూడా ఉంది చూడండి, ఎయిటీ డాలర్స్. ఇది ఒక టైర్ వచ్చి ఎనభై డాలర్లు, అంటే అరౌండ్ ఆరు వేలు మన ఇండియాతో పోల్చుకుంటే. ఇవి Goodyear tyres, Goodyear Goodyear అదే మంచి బ్రాండ్ ఇవి.
We have one.
నాకు కూడా అవే గుడ్ ఇయర్ టైర్సే, వాల్మార్ట్ brand అనుకోండి.
This is the same thing. We have the same thing.
నాలుగు టైర్లు అరౌండ్ నాలుగు వందల యాభై అట్లా పడుతుంది ఇన్స్టాలేషను. బాగుంటుంది యాక్చువల్గా టైర్స్ అవి, చాలా రోజులు వస్తాయి అవి. గుడ్ ఇయర్ ఐదు వేల మైళ్ళ వరకు వీళ్ళు ఇస్తారనమాట వారంటీ లాగా.
We don't allow that.
Okay
You want us to work on your car, we don't allow that.
okay
So you put that back in your car, 'cause I don't know if it's off or on.
yeah. So car park చేస్తున్నారు. Let's go. ఇదే డెస్క్ వెళ్ళి ఇక్కడ కూడా మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ ట్యాక్స్ ఇస్తారు, ఈ ట్యాక్స్లోనే మనం ప్రోగ్రెస్ని ట్రాక్ చేయొచ్చు, మనము అవుతుందా లేదా అనేది. జస్ట్ ఇంకా టైం ఉంది కదా, జస్ట్ స్టోర్ చూద్దామని వచ్చాను, వాల్మార్ట్ స్టోరు. ఇక్కడ మొత్తం టైర్లు అమ్ముతున్నారు, మొత్తం ఈ కార్లువే ఉంటాయన్నమాట. చూడండి ఇవి కూలెంట్స్, కార్వి కేబుల్స్, నెక్స్ట్ ఆయిల్ చేంజ్ ఉంటాయి ఇక్కడ. మొత్తం అంతా కార్వే చూడండి. మనం కార్ రిపేర్కి ఏమేమి కావాలన్నా అవన్నీ ఉంటాయి ఇక్కడ.
ఇవి కార్లో ఏసీ రీఫిల్ చేయడానికి వాడతాం మనము. సో ఇలాంటివి కూడా అప్పుడప్పుడు నేను కూడా రీఫిల్ చేస్తాను ఉంటా సమ్మర్కి. ఇవి ఇది కూలెంట్, ఇంజన్ కూలెంట్. సో కార్ల గురించి తెలిసిన వాళ్ళకి బాగా ఐడియా వస్తుంది. ఆయిల్ ఫిల్టర్స్ ఇవి చాలామంది ఇక్కడ వాళ్ళే చేసుకుంటారు అనమాట యూఎస్లో. ఆయిల్ ఫిల్టర్స్ ఉన్నాయి, ఇవి ఎయిర్ ఫిల్టర్స్. ఇవి దీనిలో నేను కొన్ని నేనే చేసుకుంటాను అనమాట. ఇవి క్యాబిన్ ఫిల్టర్స్, ఇవి ఇంజన్ ఫిల్టర్స్ అనుకుంటా, ఇంజన్ ఫిల్టర్స్ ఇవి. ఏం ఫిల్టర్స్ బాగున్నాయి ఇవి? ఎయిర్ ఫిల్టర్ కదా, యా Air filters ఇవి, Air filters.
Yeah. Oh, this one is for Toyota.
Yeah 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 ఇవన్నీ కూడా ఆయిల్ చేంజ్ ఇవి. మనం కార్లో ఆయిల్ చేంజ్ చేసుకుని మనమే తీసుకుంటాము oil changes.
You're a blogger?
Yeah thanks.
Nice.
<laughs> Yeah
Uh, what happened that day? I'm sorry.
so ఇవన్నీ కూడా ఆయిల్ చేంజ్కే వాడతాము. యా చూడండి ఎన్ని ఉన్నాయి ఆయిల్ చేంజ్ ఇవి.
For a few minutes and I left. I didn't want to leave by himself. He didn't call me to go with him.
ఇవన్నీ ఆయిల్ చేంజ్. ఇవి జస్ట్ సన్ షేడ్ వాడతాం. ఇవి మన ఇంటి మన కారు ముందర ఇలా షేడ్ పెట్టడానికి. వైప్స్, వైపర్స్ ఇవి, వైపర్ బ్లేడ్స్. ఇవి మన కార్ది ఫ్రంట్ విండ్షీల్డ్ని క్లీన్ చేసే వాడతాము. మొత్తం స్టోర్ అంతా కూడా భారీగా ఉంది ఇది. టూ హ్యాట్స్ తీసుకున్నాను నేను, ఒక్కొక్కటి త్రీ డాలర్స్ ఉన్నాయి ఇవి. వీళ్ళు ఇక్కడ చూసారా, మన పెయింట్ని మిక్స్ చేస్తుంది అనమాట ఆ మిషన్ మనకు కావాల్సిన రేషియోలో. ఇవన్నీ కూడా అదే మామూలుగా అక్కడ పెయింట్ సెక్షన్ అది, దానిలో పెయింట్ మిక్స్ చేసి వీళ్ళు అమ్ముతారు ఇక్కడ. ఈ ఫిషింగ్ సైడ్ వచ్చానమాట నేను.
Oh.
ఈ ఫిషింగ్ సెట్ అంతా ఉంది చూడండి ఇక్కడ, around five dollars అంటే మూడు వందలు, ఫైవ్ ఎయిట్ ఫార్టీ, నాలుగు వందలు అనుకోండి.
Oh, this is fourteen bucks for these.
ఫిషింగ్ రాడ్స్ ఉన్నాయి, లైవ్ బెయిట్ బెయిట్ కూడా ఉంది. ఇవి చూడండి ఫిష్లు, బెయిట్ ఇది, ఫిష్ bait ఇది.
Oh, this sunglasses.
భువన్ ఎక్కడరా నువ్వు బెయిట్ ఎక్కడరా చూసిండే? లైవ్ బెయిట్. వీళ్ళు యాక్చువల్గా చిన్న చేపల్ని పీసెస్ చేసి కూడా అమ్ముతున్నారు. ఇవి చూడండి, ఇవి చేపలు లాగే ఉన్నాయి కదా, దీనిలో వచ్చి పట్టుకుంటాయి అన్నమాట చేపలు.
Daddy.
ఇవి మామూలుగా బోటు కయాకింగ్ చేసినప్పుడు యూస్ చేసే, యా kayaking use చేసేటిరా భువన్.
Oh. You can kayak cart.
Boat కూడా బోటు కూడా యూస్ చేయొచ్చురా వాళ్ళు.
Kayak cart? What?
Yeah this is a cart for kayak, you can put the kayak on that.
Yeah, I know.
Nice కదా, small kayak cart.
Oh, did you know?
చాలా స్టఫ్ ఉంది దగ్గర. నువ్వు ఎక్కడ fish చూసిండేది ఎక్కడ Bhuvan?
Found some live fish here.
Fish live fish అది ఓపెన్ చేయరా చూడండి. ఫిషెస్ని పీసులు పీసులు కొట్టి పెట్టారు వీళ్ళు. ఇవి కూడా అంతే కదా, రియల్ ఫిషెస్ కదా.
Yeah. Chum.
Yeah చాలా ఫిషింగ్ స్టఫ్ ఉంది. ఫిషింగ్ హుక్స్ ఉన్నాయి, మామూలుగా చాలా ఉన్నాయి స్టఫ్ వీళ్ళ దగ్గర. రాడ్స్ ఇవేంటి రా దీన్ని ఏమంటారు చెప్పు మామూలుగా?
Extra the Wheels.
Yeah Hook hook కదా.
Extra wheels.
Yeah, అవి ఈవెన్ స్పైడర్ లాంటివి వైర్స్, గట్టిగా ఉండే వైర్లు ఇవన్నీ. ఇవన్నీ కూడా అవే సెక్షను. ఇక్కడ వచ్చి మన టెంట్లు, క్యాంపింగ్ టెంట్స్ అంటాం కదా అవి, కూలర్స్, Complete outdoor stuff ఇది.
Okay.
నా నేను అన్నీ ఉన్నాయి నా దగ్గర, అన్ని సెట్ సెట్ ఉన్నాయి. మొన్నే క్యాంపింగ్ కూడా వెళ్ళొచ్చాం మేము. అది ఓజ్ ర్యాక్ అనేది కొంచెం చీప్ బ్రాండ్ ఇది. మన కోర్ అనేది టాప్ బ్రాండ్ దీనిలో. నాకు కూడా కొంచెం బాగా ఐడియా ఉంది. ఇవన్నీ కూడా outdoor stuff.
Hand warmers.
Hand warmers, wow.
I need one. My hands get so cold.
ఇదేందిరా ఇది భువన్, ఇదేంది tough rock రాళ్ళను కూడా అమ్ముతున్నారు వీళ్ళు.
How much are... Oh, wait, Daddy.
బా
These hand warmers.
ఇక్కడ చూడు arrows Bhuvan, arrows Bhuvan, yeah real arrows.
Actually, no, they're not real.
Wow, yeah real arrows అవి, కొడితే పోతారు జనాలు.
Wait, do they actually like kill people?
yeah Yeah So just ఇట్లా వాటర్లో ప్లే చేసేకి ఇవి Intex అనే మంచి బ్రాండ్ ఇది.
No, they don't. They don't kill people. Look. That's the shrinking.
జస్ట్ క్యాజువల్గా కూర్చోవచ్చు అనమాట. అలాంటివి కూడా అమ్ముతున్నారు. Nice.
What is this?
I don't know అది. ఇవేం రా ఇవి?
It's a box bag.
ఇవన్నీ కూడా క్యాంపింగ్ స్టఫే. Paint section, water bottles, ఇవన్నీ కూడా టేప్ సెక్షన్, టేప్స్ అమ్ముతున్నారు వీళ్ళు.
Oh, trail camera. Flashlight.
Lights, lights మనకంత లైట్స్ not interested much. దాబో నీవు చూద్దాం రారా. హార్డ్వేర్ టూల్స్ ఇక్కడ ఉంటాయి చూడండి. ఇవి కూడా మళ్ళీ నెక్స్ట్ క్లీన్ చేయడానికి, ఇల్లు క్లీన్ చేయడానికి హార్డ్వేర్ సెక్షన్ ఇది. నట్స్ బోల్ట్స్ అన్నీ ఉంటాయి చూడండి ఇక్కడ.
We got nothing here.
yeah Yeah
Where are the bike hooks? Yeah.
Bike hooks ఉన్నాయి.
Here.
ఇది యా నేను ఇవి రీసెంట్గా కొన్న బైక్ హుక్స్ చూపిరా.
The same
యా బైక్ని హోల్డ్ చేసే కొన్నా నేను, భలే పనిచేస్తుంది ఇది.
This one.
మన ఒక సైకిల్ని మొత్తం హోల్డ్ చేసి దాంతో.
Oh, they raised the price.
ఇవన్నీ కూడా అవే hooks ఇవి. Three dollars, nine dollars అది.
But we got it ours for six.
Yeah, మొత్తం అంతా హార్డ్వేర్ సెక్షన్ అంతా ఉంది ఇక్కడ. ఇవి ఎంత ఉన్నాయిరా ఇవి? ఇవి థర్టీన్ డాలర్స్ కదా ఇవి. బాగుంటుందిరా ఇది, నాకు కావాలరా ఒకటి. I have a small one, I might need a big one.
Oh, there's one for five.
ఆ బిగ్ వన్ చూడరా, బిగ్ వన్ ఎంత చూడు.
There's one for five bucks up there.
Yeah but అది వద్దు, ఇది చూడరా ఇది, అది ఎంత ఉంది చూడు, అది తీసుకో. అది హెవీ ఇది, హెవీ సుత్తి తీసుకో, అది అది తీసుకో.
This
అది ఎంత ఉంది ఇది?
this one?
Give me give me let me see. ఎంత ఉంది కాస్ట్ ఇది?
Ah, uh, eight dollars.
Eight dollars.
This one you're saying?
Yeah, you see it has two things.
Eight bucks.
ఇలా తీయొచ్చు, ఇలా పెట్టచ్చు, రెండు ఉన్నాయి దీనిలో.
No, then that's not the right one.
yeah, గొడ్డలు కూడా ఉందిరా, axe కూడా ఉంది.
Axe. Axe good.
అయ్యా పాప పాప యాక్స్. ఇవన్నీ కూడా క్యాంపింగ్ వాడచ్చు మనము.
twenty-nine X.
Yeah,
What is that? It's brush.
కత్తులు, గ్లౌజెస్, పనిచేసేటప్పుడు వేసే gloves.
You could buy this for wood.
Yeah yeah yeah
Ear plug. Oh my god.
ear plugs, ఏమైనా షూటింగ్కి వెళ్ళినప్పుడు ఇయర్ ప్లగ్స్ చెవుల్లో పెట్టుకునేకి.
If you go swimming.
Yeah, swimming చేసినప్పుడు కూడా చేసుకోవచ్చు కదా.
Should we take a pack? Oh!
Nine bucks.
What is this?
Yeah, మాస్కులు ఉన్నాయి, ఏమైనా పని చేసే వాళ్ళు మాస్కులు వేసుకునేకి.
Ear mufflers. Ear mufflers.
Yeah, ఈ గ్లౌజులేరా, ఎన్ని రకాల గ్లౌజులు ఉన్నాయి కదా. Lots of items.
There's a whole kit of screws.
Yeah, ఇవేమి ఇవి పెన్సిల్స్ కదా, ఇవి వెరైటీ పెన్సిల్స్ చూడండి, planning చేసేటప్పుడు గీసేకి.
Are these pencils?
Yeah, pencils only they are.
Why? Why is it open?
Scale ఉంది వాళ్ళ దగ్గర. Yeah, tapes ఉన్నాయి, డిఫరెంట్ టేప్స్, ఇలా టేప్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి హార్డ్వేర్ సెక్షన్లో మనకు కావాల్సినంత.
Why is this open?
మన ఇండియాలో చాలా మంది హార్డ్వేర్ ఎంతూజియాస్ట్ ఉంటుంది కదా చేసేకి. మామూలుగా చూడండి మొత్తం సెట్ సెట్ అమ్ముతున్నాడు. ట్వెల్వ్ డాలర్స్, ఏడు వందల ఇరవై రూపాయలు. ఇండియాలో కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది యాక్చువల్గా చెప్పాలంటే ఇవి. ఇది చూడండి ప్యాడ్ లాగా ఇది, దీని మీద వీళ్ళు ఈ బెడ్ వేసి పనుకుంటారు అనమాట. ఇవి బెడ్స్ ఇవి. ఒకసారి చూపి ఒక బెడ్ ప్యాడ్ సరిగ్గా కొంచెం పైకి ఎత్తట్లా. ఇది చూడండి, ఇక్కడ ప్యాడ్ ఉంది కదా, దీని మీద ఈ బెడ్ వేస్తారు, ఇలా బెడ్ వేసి పనుకుంటారు. ఇది పరుపు లాంటిది ఇది. ఇవన్నీ అవే సెక్షన్లో పరుపువి.
Oh, the nineteen.
ఇవేమో చూసారు, ఇవి పెట్రో కిరోసిన్ అనమాట. ఇది kerosene, propane propane gas gas మన ఏమైనా వంటలు దానికి. ఇవి క్యాండిల్స్వి, ఫైర్ స్టార్టర్ ఉంది. నెక్స్ట్ ఏమైనా వండుకోవడానికి దానికి సరిపోయే స్టఫ్. ఇంకేమున్నారా ఇక్కడ భువన్ క్యాంపింగ్ స్టఫ్.
Walkie-talkies.
వా, ఇక్కడ చూడండి మార్ష్ మెలో స్టిక్స్, ఇవి బ్యాంబూ స్టిక్స్, పెద్ద, yeah చాలా పెద్దది.
They also got walkie-talkies. They have walkie-talkies.
Walkie talkies, ఎక్కడన్నా అడవుల్లో పోతే వాకీ టాకీస్ ఉన్నాయి, చిన్న చిన్న హుక్స్ ఉన్నాయి. వావ్, ఇది ఇంకా పెద్ద గొడ్డలరా, ఇది నైన్టీన్ డాలర్స్ ఉంది. వావ్, కత్తి చూడరా భువన్, రియల్ కత్తి.
I can't see.
Bags ఉన్నాయి, ఇవన్నీ air pillows.
Hey, Daddy. This one is only three dollars. You get a thermometer, a magnifier, a compass, and a whistle.
Oh nice రా.
You wanna buy it?
లేదురా నో.
It's, it's only three bucks.
ఇవి చూసారా, ఇవి ఇవి మనం కడతాం కదా భువన్, దీన్ని ఏమంటాం రా దీన్ని? హ్యామాక్, హ్యామాక్స్ ఇవి Just చెట్ల కట్టుకొని పనుకునేది.
You already have one. You already have one.
Yeah, we have hammocks. ఒక table, readymade table.
Hey, what is it? Is that an airbed?
Yeah, air bed అప్ప, air bed. Yeah, ఎందుకురా?
Can we get that?
No no no, we don't need, we don't need.
It's only fifty.
Yeah, chairs, camping chairs, complete outdoor stuff.
Oh, Daddy!
Next Coolers,
Daddy! Daddy! దీంట్లో water You have to put water inside this bag and then.
coolers కూడా ఉన్నాయి. Yeah yeah coolers ఉన్నాయి ఇక్కడ. బోన్ కయాక్ ఉందిరా ఇక్కడ,
Okay,
చిన్న కయాక్ బోట్ లాంటిది ఉంది.
There's one that fits in our car.
Yeah yes, but that is for kids రా, కిడ్స్ కయాక్ అది.
Goodie bag, goodie bag, goodie bag. Aww, I don't want that kid's kayak.
yeah Yeah
sixty, sixty-seven.
ఇవన్నీ కూడా అవి డంబుల్స్, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి.
Dimbles. It's Dimbles.
yeah డింబల్సా డంబుల్సా పిల్లోళ్ళకి
Dumbo. Kathy.
ఖ్యాతికి సరిపోయేది. దీని ఏమంటారు, life jacket, life jackets ఉన్నాయి.
Life jacket. That's not Kathy.
Yeah ఇవేంటి రా ఇవి? They play this golf right, golf ball. Gloves ఉన్నాయి.
Baseball gloves.
ఇవన్నీ. ఇది ఎంత ఉందిరా ఇది ఎక్సర్సైజ్ చేసేది?
Oh, uh,
ఇది సెవెన్ సెవెంటీన్ బక్స్ ఉంది అది.
Gatorade. It's plastic.
yeah ఇదేం రా బోన్ ఇది? What is the use of this? Oh something ఏదో exercise related stuff.
Hey, Daddy.
ఇక్కడ చూడండి, మన కాళ్ళకి వేసుకునేవి ఇవి బాగా టైట్గా ఉంటాయి. నొప్పులు ఉంటాయి కదా, మోకాలు నొప్పులు, చేయి నొప్పులు ఉంటాయి కదా, ఎక్స్ట్రా సపోర్ట్ ఉంటుంది. నేను కూడా ఒక టైంలో కొనుక్కున్నాను అనమాట ఇది. బాగుంటాయి ఇవి. నెక్స్ట్ టేప్స్ ఉంటాయి కదా, టేప్స్ మన చెయ్యి ఏమైనా ఇరిగినప్పుడు కొంచెం అట్లా ఏదైనా బాల్ తగిలినప్పుడు ఉంటాయి కదా, టేప్స్ వేసుకోవచ్చు మనము. బాగున్నాయి ఇవి.
This is like easy to drink.
ఇవన్నీ కూడా ఫ్లాస్క్లే.
It's plastic.
Yeah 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 plastic రాది, వద్దురా అది.
It's plastic.
మళ్ళీ పిల్లలవి కిడ్స్ సాకర్. వా చాలా ఉన్నాయి stuff, kids stuff.
Baseball.
Yeah car fixing అయిపోయింది. మేము కొన్ని గ్రాసరీస్ కొన్నాం అనమాట. ఆ టైంలో జస్ట్ టైం పాస్కి అలా గ్రాసరీస్ కొన్నాము. ఇంకోసారి చూడండి స్టోర్ ఇది. సో వాళ్ళు వారంటీ కూడా ఇస్తారు ఫిక్స్ అయిన తర్వాత.
Tell them we couldn't record.
I think three months వరకు మళ్ళీ వారంటీ ఉంటుంది. ఆ పంక్చర్ చేసిన తర్వాత ఏదప్ప ఏందిరా
Tell them we couldn't record. Tell them we couldn't. We couldn't record also.
రికార్డా? Yeah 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 ఏదిరా ఎక్కడ ఉందిరా ఇది చూద్దాము. ఆ రొటేషన్ కూడా చేయించా యాక్చువల్, నేను టైర్ రొటేషన్ కూడా చేయించాను. Yeah okay nice. ఇంకా అయిపోయింది కదా, వెళ్తున్నామా భువన్?
Yeah.
Yeah ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. Let start the car. So చూడండి ఇది బ్యాక్ కెమెరా, మనం చూడొచ్చు ఏముందనేది. ఈ సిస్టమ్ కూడా ఆన్ అయిపోతుంది, రెండు ఆన్ అయిపోతాయి. Yeah let's go guys.
Bye bye Walmart, bye bye.
Bye bye.
Tyre centre నుంచి వెళ్తాను నేను, బ్యాక్ సైడ్ నుంచి వాల్మార్ట్లోకి వెళ్ళి ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. Bye guys, say bye Bhuvan, bye guys, subscribe.
Bye bye.